రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 66వ సంకీర్తన 4వ చరణము. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. హల్లెలూయా. మరి ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాట, మరి దేవునికి మనందరం కూడా ఏం చేయాలని తెలియజేస్తున్నాడు భక్తుడు, మరి నమస్కరించాలి అనేటువంటి విషయం తెలియచేస్తున్నారు. మరి మనము మాత్రమే కాదు కానీ సర్వలోకము కూడా ఆయనకు ఎదుట సాగిలపడాలి అనేటువంటి విషయం ఇక్కడ తెలియచేస్తున్నారు. ఎందుకంటే ఆయన సర్వలోకమును సృజించినటువంటి సృష్టికర్త అయి ఉన్నాడు. కాబట్టి ఏం చేయాలి సర్వలోకము అంటే ఆయన్ని ఘనపరిచేటువంటి వారుగా ఉండాలి, ఆయన్ని స్తుతించేటువంటి వారుగా ఉండాలి అనేటువంటి విషయము ఇక్కడ తెలియచేస్తున్నారు. మరి నిజమే కదా, సర్వలోకము ఆయన స్తుతించి ఆయన ఘనపరిచేదిగా ఉండాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఆయన నామములో మరి మోకరిల్లేటువంటి వారుగా ఉండాలి అనేటువంటి విషయము ఇక్కడ తెలియచేస్తున్నారు. మరి సర్వలోకానికి అధికారి అయినటువంటి దేవుణ్ణి మనము ఈరోజు తెలుసుకుని ఉన్నాము దేవుని యొక్క ఉచితమైనటువంటి కృపను బట్టి. కాబట్టి మనం దేవుణ్ణి కీర్తించేటువంటి వారముగా, ఘనపరిచేటువంటి బిడ్డలుగా ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం ఇక్కడ సెలవిస్తుంది. మనం దేవుని కీర్తించి ఘనపరిచి ఆయన నామాన్ని హెచ్చించేటువంటి వారముగా మనం ఉండాలి. ఆయన నామమును బట్టి ఆయన్ని సన్నుతించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం ఇక్కడ మనకి తెలియజేయబడుతుంది. మరి ఈ లోకంలో ఎవరైనా కావచ్చు, డబ్బున్న వాళ్ళు కావచ్చు, డబ్బు లేని వారు కావచ్చు, కులానికి మతము సంబంధం లేని, అదేవిధంగా భాషలకు సంబంధం లేదు, ప్రతి ఒక్క ప్రజ కూడా దేవుని యొక్క సృష్టి అయి ఉన్నారు కనుక ప్రతి ఒక్క బిడ్డ కూడా దేవుని యొక్క సన్నిధానంకి వచ్చి ఆయనకి నమస్కారం చేసి ఆయన ఘనపరచవలసినటువంటి వారు ఉన్నారు. ఆయన నామంలో సంతోషంతో ఆయన్ను సన్నుతించాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ఎందుకంటే ఆయన మన పట్ల చేసినటువంటి క్రియలు, కార్యాలు ఎంతో గొప్పవి. ప్రతి ఒక్కరు కూడా మరి వారి జీవితాల్లో ఒక్కసారి వెనక తిరిగి చూసుకుంటే ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు, ఎన్నో అద్భుతాలు దేవుడు చేస్తున్నారు. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారముగా ఉన్నాము. మరి ఆయన నరుల ఎడల చేసేటువంటి క్రియలు ఎంతో గొప్పవిగా ఉన్నాయి. మరి ఆయన దినదినము ఆయన యొక్క నూతన వాత్సల్యతను నరుల పైన ఆయన చూపిస్తూనే ఉన్నారు. కనుక మనము మన యొక్క బ్రతుకులను మార్చుకోవాలి. మనం మన యొక్క బ్రతుకుల్ని చక్కదిద్దుకునేటువంటి వారముగా ఉండాలి. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవుని పైన ఆధారపడుతూ దేవుని పైనే మన యొక్క బ్రతుకులను లక్ష్యపెడుతూ మనము ఎల్లప్పుడూ కూడా దేవుని ధ్యానించేటువంటి వారముగా ఉందాం. మరి సర్వలోక నివాసులందరూ కూడా దేవుని స్తుతించినప్పుడు నిజంగా అది ఎంతో గొప్ప ధన్యత. కాబట్టి మనము కూడా ఆ యొక్క ధన్యతలో పాలు పంపులు పొందుకుంటూ ఎల్లప్పుడూ కూడా దేవుని నామాన్ని సన్నుతించేటువంటి వారముగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా యేసయ్యా, మీకు వందనములు. అయా నా తండ్రి, నీ నామము ఎంతో స్తుతి నొందదగినటువంటిది. అయా నా తండ్రి, నువ్వు పూజార్హుడు ప్రభువా. అయా నా తండ్రి, సర్వలోకాన్ని సృజించినటువంటి సర్వ సృష్టికర్తవు కనుక ప్రతి ఒక్క జనము నీ నామములో నాయన అయా మోకరించి నిన్ను స్తుతించుటకు నువ్వు యోగ్యుడు కనుక ప్రభువా, మేమందరం నిన్ను ఆరాధించేటువంటి క్రమంలో మేము ఉండుటకును, అయా మా బ్రతుకుల్ని సరి చేసుకునేటువంటి క్రమంలో మేము ఉండుటకును సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.